ప్రవీణ్ పగడాల అన్నగారి విషయంలో ఒకరో ఇద్దరు, అందరని అనను, ఒకరో ఇద్దరు పాస్టర్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పి నేను ఇప్పటిదాకా చేసిన ఇన్వెస్టిగేషన్ లేదా నేను చేసిన సర్వేలో నాకు అర్థమైన విషయాలు నాకు చెప్పినవి ఎలాగోనంటే, ప్రవీణ్ అన్న గారికి ఉదయకాల సమయంలో ఫోన్ వచ్చింది అంటాను.
హ్మ్.
నేను మొన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి కొంతమంది దగ్గర ఫ్యామిలీ అనుకోవచ్చు, దగ్గర వ్యక్తులు అనుకోవచ్చు, వాళ్ళతో కూర్చొని మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, అన్నయ్య ప్రవీణ్ అన్న వాళ్ళ అమ్మగారు వారు చెప్పిన మాట, ప్రవీణ్ అన్నకి ఫోన్ వచ్చింది, సుమారుగా నలభై ఐదు నిమిషాలు ఆయన మాట్లాడాడు.
అవును. అవును.
ఏం మాట్లాడాడంటే అప్పటికప్పుడు ఫోన్ చేసి ఒక ఆయన విజయవాడ నుంచి ఎవరో ఒక ఆయన ఫోన్ చేసి, అన్నయ్య నువ్వు మీటింగ్ రావాలని చెప్పి ఫోన్ ఫోన్ కాల్ అది, నువ్వు ఇప్పటికిప్పుడు చెప్తే నేను ఎట్లా వస్తా అని చెప్పి ఈయన, లేదన్నయ్య అలాగైంది ఇలాగైంది మేము పోస్టర్ వేసాము అనుకోకుండా అన్న అట్లా అన్న ఇట్లా ఏదో something is trying to convince, is trying to negotiate with Praveen అన్న. ఆ కాల్ సుమారుగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ పోయిందంట. ఈయనేమో నేను రాలేను, ఇప్పటికిప్పుడు బయలుదేరాలంటే ఎట్లా నేను, ఈయనేమో రావాలని ఈయన ఫోర్స్ ప్రే. మొత్తానికి after the call forty five minutes తర్వాత ఓకే ఇంతకు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళు కమ్ అని చెప్పి అన్నాడు. అది వాళ్ళ అమ్మగారు అడిగారు, ఎవరు నాన్న ఏమైంది ఏంటంటే ఇప్పటికిప్పుడు ఫోన్ చేసి రమ్మంటున్నాడు అమ్మ, నేను ఎట్లా ఏంటి అని అంటే మళ్ళీ అట్లా ఎట్లా వెళ్తా ఉన్నానని అమ్మగా ఆమె అనాల్సిందా అన్నది. సర్లే అమ్మ వాళ్ళు రమ్మన్నారు కాబట్టి వస్తాను మాట ఇచ్చాను, నేను బయలుదేరుతానని చెప్పాను.